కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైసీపీ నేతలను అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. దేనికి భయపడం, ఇబ్బందులు న్యాయపరంగా ఎదుర్కొంటామని వైసీపీ నేత మాజీ ZPTC vice chairman Iragamreddy Subbareddy అన్నారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలోని 12 మంది పంచాయతీ సర్పంచులకు చెక్ పవర్ రద్దు చేయడం రాష్ట్రంలో ఎక్కడా జరిగి ఉండదని వెల్లడించారు. అధికారులు విచారణలో అవకతవకలు చేశారు. కూటమి నాయకుల ప్రోద్బలంతో వైసీపీకి చెందిన సర్పంచ్ల చెక్ పవర్ రద్దు చేశారని సుబ్బారెడ్డి ఆరోపణలు చేశారు. గొల్లపల్లి సర్పంచ్ లక్ష్మీనారాయణ రెడ్డి మాట్లాడుతూ గ్రామాలలో నిబంధనలకు లోబడి విధులు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో టక్కోలు శివారెడ్డి, కోన్ల ఓబుల్రెడ్డి, నారాయణ రెడ్డి, కొండమాసపల్లి సర్పంచ్ నారాయణ, మలకాటపల్లి ఉప సర్పంచ్ వెంకటేశ్వరరెడ్డి, బాషా, సాలాబాద్ సర్పంచ్ ప్రతినిధి అబ్బులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన, సర్పంచులపైన, ఎంపీటీసీలపైన ఎవరైతే యాక్టివ్గా ఉంటారో అందరిపైన రకరకాలుగా ఇబ్బందులు పెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు. మొన్న అబ్బిరెడ్డి ఆయన 10 సెంట్లు వితౌట్ నోటీస్తో వాళ్ళకి సంబంధం లేకపోయినా అన్ని పత్రాలు ఉన్నా ఆ బిల్డింగ్ని కూల్చడం అయినది. ఈరోజు ఉదయాన్నే పేపర్లో చూసాం, మండలంలో ఉన్న అన్ని సర్పంచులు 13 సర్పంచులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒకరిద్దరు ప్రలోభాలకు నుండి తెలుగుదేశంలో చేరినారు. కానీ ఈరోజు ఉదయం పేపర్లో అందరు సర్పంచులకు చెక్ పవర్ రద్దు. ఇది నాకు తెలిసినట్లో ఆంధ్ర రాష్ట్రంలో రికార్డు ఉంటుంది. ఒక మండలంలో 13 సర్పంచుల్లో 12 చెక్ పవర్లు తీయడం అనేది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఇది రికార్డు స్థాయిలో అధికారులు చేశారు. ఒక్కసారి వీళ్ళు చేసిన ఈ ప్రొసీడింగ్స్ చూస్తే, ఈ ప్రొసీడింగ్స్లో కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్స్లో నిధుల దోపిడీ 24/5/2025 ఈనాడు పేపర్లో నిధుల దోపిడీ అనే ప్రకటన పైన రాసిన దానిపైన వీళ్ళు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఎప్పుడు 24/5/2025లో పేపర్కి వచ్చింది. ఇక్కడ వీళ్ళు ఇచ్చిన ప్రొసీడింగ్లో 22/5/2005న కలెక్టర్ గారు ఎంక్వైరీకి ఆదేశించారు. అంటే 24వ తేదీ పేపర్కి వస్తే 22వ తేదీ కలెక్టర్కి ఆదేశించారు. ఇది మన అధికారులు చేసే పని. అంటే 2 రోజుల ముందే. అదేవిధంగా గంగపేరు పంచాయతీ ఒక పంచాయతీలో నిధులు వచ్చి 1,30,000 చూపించారు. ఇది మొత్తం బడ్జెట్లో ఉన్న నిధులు 1,30,000 చూపించారు.
చెక్ పవర్ తీసేదానికి మాత్రం 6,20,000 రూపాయలు, 6,21,000 జరిగినట్టు చూపించినారు. అదేవిధంగా ఇదే గంగపేరు పంచాయతీలో సర్పంచ్ వచ్చి బుజ్జమ్మ, చెక్ పవర్ తీసిన పేరు వచ్చి ఓబుల్రెడ్డి సర్పంచ్ అని చెక్ పవర్ వీళ్ళ పేరుతో ఆర్డర్ ఇవ్వడం. అంటే ఇవన్నీ అంటే అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారో ఈ కూటమి నాయకుల ఒత్తిడికి ఒకసారి మీకు తెలియజేస్తున్నా. నిజంగా ఇది చాలా దారుణం. ప్రతి గ్రామంలో కూడా, ప్రతి పంచాయతీలో కూడా, అలాగే గొల్లపల్లి పంచాయతీలో ఉంది. గొల్లపల్లి పంచాయతీకి ఆడిట్ రిపోర్ట్ కూడా ఉంది. ఏది అన్ని ఆడిట్ జరిగి బాగా క్లియర్గా ఉందని ఆడిట్ రిపోర్ట్ ఉంది. వీటిపైన ఆడిట్ రిపోర్ట్ ఉన్న ఇల్లు పూర్తి ఆడిట్ రిపోర్ట్ అంటే పూర్తిగా వచ్చినట్టే కదా. ఆడిట్ అయిపోయినంటే దాన్ని నీట్గా దాన్ని కూడా వీళ్ళు చెక్ పవర్ రద్దు చేయడం నిజంగా దారుణం. ఈ విధంగా ఒంటిమిట్ట మండలంలో వైసీపీ సర్పంచులని 12 మంది పైన చెక్ పవర్లు రద్దు చేయడం నిజంగా దారుణమైనది. ఈ అధికారులందరినీ మేము చట్టపరంగా హైకోర్టుకు వెళ్ళి వీళ్ళు చేసిన తప్పులన్నీ మేము హైకోర్టుకు వెళ్తాం. తప్పకుండా ఈరోజు కూటమి నాయకులు మీకు ఒత్తిళ్ళే పెట్టచ్చు, మిమ్మల్ని మేము అయితే మీరు చేసిన ఇన్ని తప్పులు కోర్టులో తిప్పగలుగుతాం, మాకు చేత వస్తుంది. ఎవరైనా చెప్తారా నాయకులు అన్నాక అది చేయండి ఇది చేయండి, మీరేం కళ్ళు మూసుకొని పనిచేస్తున్నారా అధికారులు? మీకు తెలియదా ఒక సర్పంచ్ చెక్ పవర్ తీయాలంటే ఎంతమంది అధికారులు సంతకం పెట్టాలా? వర్క్ ఇన్స్పెక్టర్ కానించి, ఏఈలు కానించి, ఈఓపిఆర్లు కానించి అందరు సర్పంచులు పెట్టాలా? వాళ్ళందరికీ తెలియకుండా సర్పంచులు చెక్ పవర్ తీయడం ఏంటది? ఏం కళ్ళు మూసుకొని పనిచేస్తున్నారా? మీ అందరికీ ఖచ్చితంగా హైకోర్టు నుంచి మేము తప్పకుండా అందరు సర్పంచుల తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోర్టులో మూవ్ చేస్తాం. తప్పకుండా మీరు అందరూ దీనికి తప్పకుండా బాధ్యత వహించాల్సి వస్తుంది. అదే కూటమి నాయకులు కూడా చెప్తున్నాం, పదే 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 ఈ విధంగా మొన్న బిల్డింగ్లు పగలగొట్టడం, ఈరోజు చెక్ పవర్లు రద్దు చేయడం, రేపు ఇంకొకటి చేయడం, అన్నిటికీ మేము సిద్ధమే. ఆల్రెడీ ముందే చెప్పాం, దేనికైనా మేము సిద్ధంగానే ఉన్నామని. మీ బెదిరింపులకు భయపడేవాళ్ళం కాదు. చెక్ పవర్లు మీరు తీస్తే మేము తెచ్చుకోగలుగుతాం. ఒక్కసారి ఆలోచన చేసుకోండి, గతంతో తర్వాత కూడా ఒకసారి మీరు కూడా ఆలోచన చేసుకోండి. అన్ని ఎన్ని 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 ఒకటి కాదు రెండు కాదు, ప్రతిరోజు తప్పే. ఏ కళ్ళు మూసుకొని పనిచేస్తున్నారా?
సార్, నేను 5-6 పంచాయతీలు ఉన్నాను సార్.
మీకేం జీతాలు ఏమైనా తెలుగుదేశం నాయకులు ఇంట్లో ఇస్తున్నారా?
5-6 పంచాయతీలు అయినాయి.
మీకు ఇచ్చేది ప్రజలు, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చే పన్నులతోనే మీరు జీతాలు తీసుకునేది.
ప్రెస్ మీట్ ఇచ్చాను సార్, క్యాంటీన్కి వచ్చేస్తాను.
ఈ విధంగా తెలియకుండా మీకు ఇష్టం వచ్చినట్టు నోటీసులు ఇచ్చి ప్రతిదీ ఒక్కటన్నా కరెక్ట్ ఉంటే పర్లే.
సరే.
మరీ దారుణంగా ఉంది ఒంటిమిట్ట మండలంలో. తప్పకుండా మీ అందరినీ మేము చట్టపరంగా ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉన్నాం. అందరు సర్పంచుల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్పకుండా హైకోర్టుకి వెళ్ళి దీనిపైన చర్యలు తీసుకోవాలని అందరికీ మరొక్కసారి కూడా చెప్తున్నాం. ఇప్పటికైనా మానుకోండి. ఈ విధంగా చేస్తే అధికారులు మీరు ఇబ్బంది పడతారు, నాయకులే మానే ఉంటారు, మీరే ఇబ్బంది పడతారు. ముఖ్యంగా చెప్తున్నాం అధికారులకు, అంత తప్పులు తడకగా మీ అందరికీ తెలుసు, మీ మనసాక్షికి కూడా తెలుసు ఇది తప్పు, ఇక్కడ ఏమీ జరగలేదని మీ అందరికీ తెలుసు. కానీ మీరు వాళ్ళ ఒత్తిడికి మీరు లొంగి ఈ విధంగా నోటీస్ చేయడం మంచి పద్ధతి కాదు. తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకుంటాం. Thank you.
Vontimitta మండలం గొల్లపల్లి సర్పంచ్, నా పేరు పలానా పేరు అని చెప్పి.
ఒంటిమిట్ట మండలం గొల్లపల్లి సర్పంచ్, నా పేరు లక్ష్మీనారాయణ రెడ్డి. కానీ నేను 2004లో కూడా సర్పంచ్గా ఉన్నాను. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాంచి 2 సంవత్సరాలు దాదాపుగా 1.75 సంవత్సరం కావచ్చింది. ఇంతవరకు పల్లెల్లో ఎక్కడే కానీ తాగునీటికి కానీ ఎక్కడే కానీ ఒక్క రూపాయి బిల్లులు చేయకన్నా మోగుడు చేయకన్నా అధికారులు సర్పంచులు ఇబ్బంది పెడుతూ మేము సర్పంచ్ అయినప్పటి నుంచి ప్రతి పనికి ఎవిడెన్స్తో సహా బిల్లు పెట్టి ఆడిట్ చేసి క్లియర్గా రిపోర్ట్స్ ఇచ్చినా కానీ నిధులు పూర్తి దుర్వినియోగము అని చెప్పి మా మీద కక్ష సాధింపుతో చెక్ పవర్ తీసినామని చెప్పి పేపర్లో ఇవ్వడము ఇది మంచి పద్ధతి కాదు. ఎప్పుడైనా కానీ సర్పంచ్ అంటే ఎంతో గౌరవప్రదంతో పల్లెల్లో ఎవడైనా సరే సర్పంచ్ అంటే చాలా గౌరవంగా చూస్తారు. ప్రతి పని సర్పంచే చేయాలా. అటువంటి సర్పంచ్ని ఇంత అవమానకరం చేయడం ఈ కూటమి ప్రభుత్వానికి తగదిది. కానీ తగిన మూల్యం చెల్లించుకుంటారు రాబోయే రోజుల్లో.